నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026 సంవత్సరం జనవరి 19వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. అయితే చంద్రుడు ఈరోజు మకర రాశిలోనే ఉత్తరాషాఢ 4వ పాదం నుండి శ్రవణ నక్షత్రం 2వ పాదం వరకు కూడా సంచరించడం జరుగుతుంది. శ్రవణ నక్షత్ర అధిపతి చంద్రుడే. ఇక ఉత్తరాషాఢ నక్షత్ర అధిపతి సూర్యుడు. రవిచంద్రుల మీద ఈరోజు ఈ నక్షత్రాలలో సంచరించే వారికి కానీ, వీటి మీద దృష్టి యుతి సమన్వత్వ అనుగుణంగా ఉండే ఇతర గ్రహాల వల్ల కూడా ప్రభావాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. అయితే ఖగోళంలో ఇతర గ్రహాలు మాత్రం గురువు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే కేతువు సింహరాశిలో, మకర రాశిలోనే 5 గ్రహాలు పంచగ్రహ కూటమిగా సాగుతుంది ఈరోజు కూడా. అయితే నిన్న పంచగ్రహ కూటమి జరుగుతుంది, ఈరోజు కూడా పంచగ్రహ కూటమి. చంద్రుడు ఈరోజు కూడా ఈ మకర రాశిలోనే ఉండటం జరుగుతుంది శ్రవణ నక్షత్రం 2 వరకు కూడా. అంటే మామూలుగా ఈ కుజుడు, రవి, బుధ, శుక్రులు చతుర్రాహితో పాటు చంద్రుడు కూడా చేరటం వల్ల నిన్న ఈరోజు కూడా ఈ పంచగ్రహ కూటమి కొనసాగుతుంది. ఈ పంచగ్రహ కూటమి వల్ల ప్రత్యేకమైన కొన్ని ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది వీడియో చివరిలో చెప్పుకుందాము. సర్వసాధారణంగా కలిగే ప్రభావాలు. అయితే ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు చెప్పుకుంటాము. తర్వాత తదుపరి పరిహారాలు, ఏవైనా సూచనలు, ఇండికేషన్స్, జాగ్రత్తలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా వీడియో చివరిలో చెప్పుకుందాం. ముఖ్యంగా ముందుగా ద్వాదశ రాశుల వారికి చంద్ర ఆధారిత ఫలితాలు చెప్పుకుందాం. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే పంచగ్రహ ప్రభావంతో కూడిన అత్యంత కీలకమైన సమయం కదా ఈ రోజు కూడాను అది నడుస్తుంది. ఈ ప్రభావం కొద్ది రోజుల పాటు వరకు ఉంటుంది అనేది చెప్తుండటం జరుగుతుంది. ఈ సీనియర్స్ కూడా అనేది చెప్పడం జరుగుతుంది. ఈ అత్యంత కీలకమైన సమయంగా గుర్తిస్తున్నారు. ఈ కాలంలో 12 రాసుల మీద ఉండే ప్రభావాలు అయితే చూద్దాము. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు.
ఇక మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి ఈరోజు కూడా 10లోనే పంచగ్రహ కూటమి జరుగుతుంది. అయితే మేషరాశి వారికి 10లో శుక్రుడు, రవి, బుధులు అనుకూలంగా లేకున్నా చంద్రుడు, రవి, కుజులు బాగా అనుకూలిస్తున్నారు అనేది చెప్పచ్చు. ఈ పంచగ్రహ కూటమి వల్ల ఈ రవి, చంద్రుడు, కుజుడు మూలంగా కొన్ని ఎఫెక్ట్స్ సర్వసాధారణంగా ఉండేవి ఉంటాయి. అవి కాకుండా ఈ మేషరాశి వారికి అయితే ఈ మూడు గ్రహాలు బాగా అనుకూలిస్తున్నాయి ఈరోజు అని చెప్పచ్చు. ఇక 11లో రాహు కూడా అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. మిగతా గ్రహానుకూలత లేదు ఇంకా శని, గురువులు, కేతువులు గురించి. అయితే ఉద్యోగంలో పదోన్నతులు, అధికారుల మద్దతు అయితే వీరికి ఈరోజు కూడా కొనసాగుతుంది, చాలా బాగుంటుందని చెప్పచ్చు. అయితే వ్యాపారంలో లాభాలు వస్తాయి, బాగానే ఉంటుంది. కుటుంబంలో కూడా సంతోషంతో బాగానే ఉంటుంది. ఇది క్లుప్తంగా చెప్పటం మేషరాశి వారికి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి 9లో ఈ పంచగ్రహ కూటమి జరుగుతుంది. 9లో ఈ పంచగ్రహ కూటమి వల్ల అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే రెండు గ్రహాలు అనుకూలించినప్పుడు ఇంకో రెండు గ్రహాలు అనుకూలించకపోవటం జరుగుతుంది. 9లో చంద్ర సంచారానికి కొద్దిపాటి అదృష్టంగానే అనిపిస్తున్నా 9లో శుక్రబుధులు అనుకూలిస్తారు. ఈసారి రవి కుజులు అనుకూలంగా లేరు, చంద్రుడు పర్వాలేదు. కాబట్టి వృషభ రాశి వారికి ఇంకా ఖగోళంలో ఎట్ ప్రజెంట్ శని, గురువు కూడా అనుకూలిస్తున్నారు గోచారంలో అనేది చెప్తాం. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి వీరికి అనేది ఈరోజు చెప్పచ్చు. పెట్టుబడుల నుండి లాభాలు పొందేది కూడా చెప్పచ్చు. ఆకస్మిక ధనలాభాలకి, కృషికి తగ్గ ఫలితాలకి, వీటన్నింటికీ కూడా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది ఈరోజు. ఇక తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అష్టమంలో పంచగ్రహ కూటమి జరుగుతోంది. అయితే కొద్దిపాటి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ఎక్కువగా. అష్టమంలో ఈ రవి కుజులు అనుకూలంగా లేరు, శుక్రబుధులు అనుకూలిస్తారు. అష్టమంలో చంద్ర సంచారం కూడా అంత అనుకూలంగా లేదు. మిథున రాశి వారికి ఇతర గ్రహానుకూలత కూడా లేదు. కేవలం కేతు 3లో అనుకూలిస్తున్నాడు, యోగిస్తాడు ఇక్కడ. కాబట్టి ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ చూపాలి. ఆకస్మిక ఖర్చులు, మానసిక ఒత్తిడి, వ్యాపారంలో జాగ్రత్త, ఇవన్నీ కూడా ఇలా అననుకూలతలే కనిపిస్తున్నాయి మిథున రాశి వారికి. వ్యయస్థానములో గురు సంచారం, ఖర్చులు, సడన్గా ఖర్చులు, ప్రయాణ ఖర్చులు కానీ, హాస్పిటల్ ఖర్చులు కానీ, లేదా ఆధ్యాత్మిక పరమైన ఖర్చులు కానీ అలాంటివి సూచిస్తున్నాయి. గృహంలో శుభకార్యాలకి సంబంధించి కానీ ఇలాంటి ఖర్చులు అయితే ఉంటాయి అనేది చెప్పచ్చు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సప్తమంలో పంచగ్రహ కూటమి జరుగుతుంది. సప్తమంలో 7 గ్రహాలు నిజానికి అనుకూలం కాదు, చంద్రుడైతే అనుకూలిస్తాడు. కానీ కర్కాటక రాశి వారికి ఇంకా మిగతా గ్రహానుకూలత కూడా అంతగా ఏమీ లేదు అనేది చెప్పచ్చు. ఇందాక మిథున రాశి వారికి వ్యయాధిపతి అష్టమంలో ఉన్నందున, గురువు రాశిలోనే సంచారం చేస్తున్నందున పెద్ద అనుకూలతలు లేవు. ఇప్పుడు కర్కాటక రాశికి గురువు వ్యయ స్థానంలో సంచరిస్తున్నాడు. అయితే వ్యయస్థానాధిపతి మళ్ళీ కర్కాటక రాశికి బుధుడు కూడా అష్టమంలో సప్తమంలో సంచారం చేస్తున్నాడు. శుక్రబుధులు కానీ కుజరవులు కానీ ఎవరూ అనుకూలించట్లేదు. అది నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది అనేది చెప్పచ్చు వీరికి. ఎందుకంటే 6 మీద గురు దృష్టి ఉంటుంది, 6వ స్థానం మీద. భాగస్వామి ఒప్పందాలు అయితే బాగానే లాభిస్తాయి, చంద్రాధారితంగా ఫలితాలు బాగానే ఉంటాయి. ఈ మిగతా విషయాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. ఇక సింహరాశి వారికి 6లో చంద్ర సంచారం, పంచగ్రహ కూటమి జరుగుతుంది. 6లో కుజరవులు చంద్రుడు బాగా అనుకూలిస్తారు, రవి కుజుడు చంద్రుడు కూడా. అయితే బుధ శుక్రులు అనుకూలం లేరు. సింహరాశి వారికి గురువు అనుకూలంగా ఉన్నాడు. అయితే వీరికి శత్రువులపై విజయం అయితే బాగానే ఉంటుంది, శత్రుబాధ ఉండదు ఈరోజు వీరికి. ఆరోగ్య సమస్యలు కూడా నిన్నటి వరకు ఏదన్నా కొద్దిపాటి ఫేస్ చేసిన వాళ్ళు కూడా ఈరోజు పరిష్కారం అవుతాయని చెప్పచ్చు. ఉద్యోగంలో కూడా కఠిన నిర్ణయాలు తీసుకుంటారు అనేది సూచిస్తుంది. ఉద్యోగంలో 6లో దశమాధిపతి 6లో సంచరిస్తున్నాడు కాబట్టి ఉద్యోగానికి జాబుకు సంబంధించిన నిర్ణయాలు అయితే ఏదైనా తీసుకోవటానికి ఈరోజు గ్రహగోచారం ప్రోత్సహిస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఇక తదుపరి కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు పంచమంలో పంచగ్రహ కూటమి జరుగుతుంది. పంచమంలో శుక్రబుధులు అనుకూలంగా ఉంటారు కానీ రవి కుజులు అంత అనుకూలంగా లేరు అనేది చెప్పచ్చు. రాశ్యాధిపతి అనుకూలం, శుక్రుడు కూడా అనుకూలం. కాబట్టి కన్యారాశి వారికి 6లో శని అనుకూలంగా ఉన్నాడు. పిల్లల నుండి పంచమంలో ఈ పంచగ్రహ కూటమికి పిల్లల నుండి శుభవార్తలు వినవచ్చు, రావచ్చు, కలగవచ్చు అనేది సూచిస్తుంది. సృజనాత్మక పనులు ఎక్కువగా చేస్తారు. అంటే ఐదో పంచమం అంటే పంచమంలో పంచగ్రహ కూటమి అంటే క్రియేటివిటీకి సంబంధించిన పనులు ఎక్కువగా ఈరోజు ధ్యాసపోతుంది అనేది చెప్పచ్చు. కళారంగంలో ఉన్న వారికైతే ఈరోజు మంచి వారి వారి ప్రతిభకు తగ్గ గుర్తింపులు లభిస్తాయి ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి పంచగ్రహ కూటమి అనేది చతుర్థంలో జరుగుతుంది.
ఇక చతుర్థంలో పంచగ్రహ కూటమికి శుక్రబుధులు అనుకూలంగానే ఉంటారు. ఇక ఈ తులారాశి వారికి 6లో శని అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. ఇందాక కన్యారాశి వారికి రాహు అనుకూలించినట్టు వీరికి తులారాశి వారికి 6లో శని అనుకూలిస్తున్నాడు అనేది చెప్పచ్చు. అయితే ఈ 4లో రాశ్యాధిపతి అనుకూలంగా ఉన్నాడు, ఎవరు? శుక్రుడు బుధునితో కలిసి. కాబట్టి ఆస్తి లాభాలు, వాహన కొనుగోలు యోగాలు, కుటుంబంలో ప్రశాంతత, తల్లి ఆరోగ్యం బాగుండటాలు, వీటికి సంబంధించిన విషయాలన్నిట్లోనూ కూడా చాలా బాగుంటుంది ఈరోజు అనేది చెప్పచ్చు. అయితే కార్యాలయాల్లో కూడా ఉద్యోగస్తులకి బాగానే ఉంటుంది, పర్వాలేదు అని చెప్పచ్చు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి తృతీయంలో పంచగ్రహ కూటమి జరుగుతుంది. తృతీయంలో ఆల్మోస్ట్ అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి. ఒక బుధుడే కొద్దిపాటి మిశ్రమంగా ఉన్న వృశ్చిక రాశి వారికి ఇక 10లో కేతువు కూడా అనుకూలిస్తాడు అనేది చెప్పచ్చు. అయితే ఈ కష్టానికి తక్కువ ప్రతిఫలం పొందే అవకాశం ఉంటుంది. కష్టం ఎక్కువ ఉంటుంది, ప్రతిఫలం తక్కువ ఉంటుంది ఈరోజు వీరు చేసే పనులకి. సోదరులతో సఖ్యత, ప్రయాణాల్లో జాగ్రత్త అవసరాలుగా ఉంటుంది. ఈ మూడు విషయాల్లో ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది ఈరోజు. మిగతాయి సర్వసాధారణంగా ఉంటాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశికి వారికి ద్వితీయంలో పంచగ్రహ కూటమి జరుగుతుంది. ద్వితీయంలో శుక్రబుధులు యథావిధిగా అనుకూలిస్తున్నారు అని చెప్పచ్చు. రాశి మీద గురుని దృష్టి ఉంటుంది. అలాగే చతుర్థం మీద కూడా గురుని దృష్టి, చతుర్థం తృతీయంలో రాహు మీద కూడా గురుని దృష్టి ఉంటుంది. తృతీయం మీద, తృతీయంలో రాహు అనుకూలిస్తున్నాడు వీరికి అనేది చెప్పచ్చు. ఇలా ఈ విధమైన గ్రహానుకూలతలకి పంచగ్రహ కూటమిలో ద్వితీయంలో వీరు కుజ రవిలు మాత్రం అనుకూలించట్లేదు అనేది చెప్పచ్చు. ఇక కుటుంబంలో కుటుంబ స్థానం 2 అంటే కుటుంబంలో కలహాలు రావచ్చు ఈరోజు అనేది సూచిస్తుంది. మెయిన్గా మాట తీరుపై 2 వాక్కు స్థానం కాబట్టి మాట తీరుపై జాగ్రత్త, ధన నష్టం జరగకుండా, ధనస్థానం రెండో స్థానం కాబట్టి ధన నష్టం జరగకుండా కూడా చూసుకోవాలి. ఈ మూడు విషయాల్లో ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఈరోజు. కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం ధనుసు రాశి వారికి.
అయితే మకర రాశిలోనే పంచగ్రహ కూటమి అత్యంత శక్తివంతమైన సమయం ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. 5 గ్రహాల కలయిక వల్ల అదృష్టం రాశిలో జరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఈ విధమైన అనుకూలతలే ఉంటాయి అనేది సూచించటం జరుగుతుంది. తృతీయంలో శని అనుకూలిస్తున్నాడు వీరికి అనేది చెప్తుంది. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి మకర రాశి వారికి. మిగతాది సర్వసాధారణంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి వ్యయస్థానంలో పంచగ్రహ కూటమి జరుగుతుంది. వ్యయస్థానంలో బుధ శుక్రులు ఒక మాదిరిగా పర్వాలేదు, మిశ్రమంగానే ఉంటారు. ఇక రవి కుజులు మాత్రం కొన్నిటి విషయాలకి అనుకూలం, కొన్ని విషయాలకి ప్రతికూలంగా ఉంటారు. కాబట్టి కుంభరాశి వారికి పంచమంలో గురువు అనుకూలిస్తున్నాడు. ఇక మిగతా గ్రహాలు అంటే గనక అంత అనుకూలంగా లేవు ఏమి కూడాను. అయితే చంద్రుడు కూడా అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. అయితే వ్యయస్థానంలో 12వ స్థానం విదేశీ స్థానం కూడా కాబట్టి విదేశీ ప్రయాణ యోగాలు అయితే రావచ్చు, కొంతమందికి కలగవచ్చు. ఖర్చులు అయితే మాత్రం అధికంగా సూచిస్తుంది. ఎందుకంటే వ్యయస్థానంలో 5 గ్రహాల సంచారం, అధిక వ్యయం ఉంటుంది ఈరోజు, అలాంటి ఖర్చులు వస్తాయి అనేది సూచిస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా కొద్దిపాటి సమస్యలు తలెత్తుతాయి. కళ్ళు కాళ్ళు సంబంధించిన విషయాలకి కొంచెంగా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది ఈ కుంభరాశి వారు. ఇక మీనరాశి వారికి లాభస్థానంలో పంచగ్రహ కూటమి ఈరోజు కూడా వీరికి పంచగ్రహ కూటమి లాభస్థానంలో 5 గ్రహాలు యోగిస్తాయి అనేది చెప్పచ్చు నిజానికి. కాకపోతే రెండవ స్థానాధిపతి మీనరాశికి 9వ స్థానాధిపతి కుజుడు కూడా లాభస్థానంలోనే ఉన్నాడు. ఆదాయంలో వృద్ధి బాగుంటుంది అనేది చెప్పచ్చు. ఉన్నత పదవులు లభిస్తాయి, ఆశించిన పనులు పూర్తవుతాయి. వీరికి ఈరోజు ఆదాయంలో వృద్ధి ఉంటుంది. ముఖ్యంగా స్నేహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. వీరు కోరుకున్నట్లయితే ఏదైనా సహాయం అర్థించినా కానీ వారి మద్దతు అయితే ఉంటుంది, సహాయం లభిస్తుంది. మద్దతే కాదు, సహాయాలు కూడా కోరినట్లయితే లభిస్తుంది వీరికి అనేది చెప్పచ్చు. ఈరోజు ఇలాంటి ప్రయోజనాలకి ఎక్కువగా మీనరాశి వారికి అవకాశం ఉంది. ఇక మిగతా పనులకి సర్వసాధారణంగా ఉంటుంది అనేది చెప్పచ్చు, తెలియజేయటం అవుతుంది. ఇక ఏమన్నా సూచనలు కానీ, ప్రమాద సూచనలు కానీ, యాక్సిడెంట్ ఇండికేషన్స్ అలాంటివి ఏమన్నా ఉన్నాయా అని అంటే కనుక వాహన ప్రమాదాలు అయితే కనుక కుజుడు సూర్యుడు మకరంలో కలిసి ఉండటం వల్ల వేగంగా వాహనాలు నడిపేందుకు, తొందరపాటు నిర్ణయాలు చేసేందుకు కూడా ఈ కలయిక ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇది చాలా ప్రమాదకరంగా మారకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సర్వసాధారణంగా అందరికీ కూడా వర్తించే ఈ సూచన ఇది.
ఇక దీని మూలంగా అగ్ని విద్యుత్ ప్రమాదాలు అంటే ఎలక్ట్రిక్ సంబంధించింది, ఫైర్కి సంబంధించింది, అగ్ని సంబంధిత పనుల్లో కూడా జాగ్రత్త అవసరం. స్త్రీలు కూడా వంటింట్లో వీటికి ఈ పరికరాలకు సంబంధించిన అగ్నికి విద్యుత్తుకి సంబంధించిన వాటిల్లో జాగ్రత్తగా ఉండాలి అనేది సూచించటం జరుగుతుంది. ఇక ప్రయాణాల్లో అయితే కనుక ముఖ్యంగా 19, 20న కూడా ప్రయాణాల్లో వస్తువులు పోగొట్టుకోవడం లేదా ప్రమాదాలు జరిగేది ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి గోచారంలో. ఇవన్నీ గోచార అంచనాలు, జన్మ జాతకం నుండి కొద్దిపాటి మార్పులు అయితే జరగచ్చు. ఇది ఈ ఇండికేషన్స్, జాగ్రత్తలు అన్నీ చెప్పుకున్నాము. ప్రయాణాల్లో కూడా 19 ఇవాళ 20వ తారీఖును కూడా ప్రయాణాల్లో వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ప్రమాదాలు కూడా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి, పొంచి ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇక అసలు పంచగ్రహ కూటమి అనేదానికి ప్రత్యేక ప్రభావాలు ఏమైనా ఉన్నాయా అనేది తరచు చూస్తే కనుక మకర రాశిలో 5 గ్రహాల కలయిక, సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు మకరంలో కలవడం వల్ల ఇది ఒక రాజయోగంగా చెప్పచ్చు. రాజయోగం ఏర్పడుతుంది అనేది సూచిస్తుంది. కానీ ఇది తీవ్రమైన ఒత్తిడిని కూడా ఇస్తుంది. అలాగే కుజుడు, సూర్యుడు కూడా అగ్ని కారక సంబంధిత గ్రహాలు కాబట్టి ఇక అకస్మాత్తు మార్పులు ఏమన్నా ఉంటాయా, సడన్ ఈవెంట్స్ ఏమన్నా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయా ఈ కలయికల వల్ల అని అంటే వ్యాపారంలో సడన్ లాభాలు నష్టాలు రెండిటికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో కొంతమందికి బదిలీలు రావచ్చు, కొద్ది మార్పులు జరుగుతాయి ఉద్యోగంలో. కొంతమందికి ఒత్తిడి ఉండి జాబ్ క్విట్ చేయాలన్న ఆలోచన రావచ్చు. వాటిని మాత్రం క్విట్ చేయకుండా కొద్దిపాటి ఓపికతో ఉండాల్సిన అవసరం ఉంటుంది ఎంతైనా అనేది చెప్పటం జరుగుతుంది. ఈ విధమైన ప్రభావాలు ఉన్నవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఈ సమయంలో ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల కొద్దిపాటి పట్టుదల, ఓపిక, కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా ఈ కష్టం దరిదాపుగా చెప్పటం ఏంటంటే కనుక 5-6 నెలల వరకు ఈ ప్రభావాలు కొనసాగుతాయి. కాబట్టి బాగా కష్టపడి పనిచేసిన వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ఇది ఈ విధంగా పంచగ్రహ కూటమి వల్ల చెప్పుకున్నాము, ప్రమాదాలు సూచనలు ఇండికేషన్స్ చెప్పుకున్నాము. ఇక గ్రహ ప్రభావాలు 12 రాశులకు కూడా చెప్పుకున్నాము. చంద్రగ్రహ ప్రభావాలు, చంద్ర నక్షత్ర ప్రభావాలు, ఈ విధమైన. ఇక 12 రాసుల వారు కూడా సాధారణంగా చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే కనుక సూర్యారాధన, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం, సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం ఇవ్వడం కూడా మంచి రెమెడీగా చెప్పడం జరుగుతుంది. హనుమాన్ చాలీసా అంటే కుజుడు మార్సు ప్రభావం వల్ల హనుమాన్ చాలీసా పఠించడం ప్రమాదాల నుండి రక్షిస్తుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక శివారాధన, మకర రాశి శనిపాలిత రాశి కాబట్టి శివాలయంలో అభిషేకం, శివ పంచాక్షరి మంత్రం జపించటం చాలా శ్రేష్టమైనది ఈ పంచగ్రహ కూటమికి అనేది కూడా సూచించడం జరుగుతుంది. ఇక దానాలు ఏమైనా ఉంటే కనుక జనవరి 19న పేదలకు శనగలు లేదా ఎరుపు రంగు వస్తువులను దానం చేయడం చాలా మంచిది అనేది సూచించటం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా నాటి గ్రహస్థితులపై 19 జనవరి 2026 రోజు ఈరోజు గ్రహస్థితులు ఆధారం పడి ఉన్నాయి కాబట్టి ఈ రోజు వరకు చెప్పుకున్నాము. ఇక ఇవన్నీ కూడా గోచార అంచనాలు. జాతకంలో ఇతర గ్రహాల స్థితిగతులపై ఫలితాలు ఇంకా కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి కొద్దిపాటి డిఫరెన్స్ అయితే రావచ్చు అనేది చెప్పడం జరుగుతుంది. సర్వేజనం సుఖినోభవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ధన్యవాదములు.